ఓకే అండి, మనం ఎనిమిదో చాప్టర్ని పార్ట్ టూలో చూద్దాం ఒకసారి ఏమన్నాయో. చక్రవడ్డీ బారువడ్డీకి సంబంధించిన లెక్కలు ఉంటాయి, ఎక్కువగా చక్రవడ్డీకి సంబంధించిన లెక్కలు ఉంటాయి కాబట్టి మీరు అందరూ చాలా ఫోకస్డ్గా వినాలి. ఇక్కడ చక్ బారువడ్డీకి సంబంధించిన లెక్కలు ఏడో తరగతిలో చక్కగా చెప్పాం. ఇంకా ఎవరన్నా ఇంకా బారువడ్డీ సరిగ్గా రాని వాళ్ళు ఉంటే అక్కడ చక్కగా చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, సంవత్సరానికి ఒకసారి వడ్డీ లెక్కగట్టు పద్ధతిన సంవత్సరానికి పన్నెండున్నర శాతం వడ్డీ రేటు చొప్పున పదివేల ఎనిమిది వందలపై మూడు సంవత్సరాల కాలము కాలంలోకి అయ్యే వడ్డీ ఎంత అని అడుగుతున్నాడు. ఇటువంటి ఏ చక్రవడ్డీ లెక్క అయినా సరే నేను చెప్పినట్లు ఒక ఒక పద్ధతిని ఫాలో అవ్వండి. ఎప్పుడైనా చక్రవడ్డీలో బారు వడ్డీ అనుకో, వడ్డీ కట్టడానికి I equal to P T R by hundred అనే ఫార్ములా ఉండిద్దండి. అంటే ఈ ఫార్ములా వేస్తే నీకు ఏమొచ్చిందంటే వడ్డీ ఎంత వచ్చి ఎంత ఉందో తెలిసింది బారు వడ్డీలు. బట్ చక్రవడ్డీలు అలా వడ్డీ కనిపెట్టే ఫార్ములా ఏది కూడా లేదు. ఏదైనా ఎప్పుడైనా ఏం కనిపెట్టచ్చు అంటే P into one plus R by hundred whole power N. ఈ ఫార్ములా వేసి మనం ఏం కనిపెట్టగలం, అమౌంట్ మనకు వచ్చే మొత్తం. అంటే ఈ అమౌంట్లో ఏముంటుందంటే ప్రిన్సిపల్ అంటే డబ్బులు, ఇచ్చిన డబ్బులు ప్లస్ వడ్డీ, వచ్చిన వడ్డీ, ఈ రెండు కలిపి వచ్చేస్తుంది. అప్పుడు నువ్వు నీకు గనక ఇంట్రెస్ట్ కావాలంటే ఏం చేయాలి, అమౌంట్లో నుంచి ప్రిన్సిపల్ని మైనస్ చేయాలి. పాయింట్ అర్థమైందా? ఆ రకంగా చేయాలి అంటే అవన్నీ మీకు ఇబ్బంది లేకుండా నేను ఒకటి చెప్తాను చూడండి. ఎప్పుడైనా పదివేల ఎనిమిది వందలు అన్నాడు, మూడు సంవత్సరాల కాలానికి సంవత్సరానికి పన్నెండున్నర శాతం. ఇప్పుడు ఇక్కడ సంవత్సరం ఇచ్చాడా, అర సంవత్సరం ఇచ్చాడా, మూడు నెలలు ఇచ్చాడా చూసుకోవాలి ముందు. ఒక్కొక్క లెక్కనే చెప్తున్నప్పుడు అన్నీ ఒకేసారి చెప్పినా అర్థం కాదు, ఒక్కొక్క లెక్కనే ముందు ముందుకు వెళ్తున్నప్పుడు చెప్తాను చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు పదివేల ఎనిమిది వందల రూపాయలు కదా, మూడు సంవత్సరాల కంటే మూడు సార్లు అని అర్థం, మూడు సార్లు వడ్డీ కట్టాలి. ఇక్కడ పన్నెండున్న ఒకటి బై రెండు అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ తీసుకోవచ్చు. ఈ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ని ఎప్పుడు కూడా హండ్రెడ్ అంటే ఏది ఉంటే అది, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉండొచ్చు, ఫైవ్ ఉండొచ్చు, సిక్స్ ఉండొచ్చు, ఫోర్ ఉండొచ్చు, వన్ ఉండొచ్చు, ఏదున్నా దానికి వందకి కలపండి. వందకి కలిపితే నూట పన్నెండు పాయింట్ ఐదు. ఇది పర్సంటేజ్ కదా, పర్సంటేజ్ అంటే బై వంద. ఇట్లా ఎన్నిసార్లు వేయాలంటే మూడు సంవత్సరాలు కాబట్టి మూడు సార్లు వేయాలి. అంటే నూట పన్నెండు పాయింట్ ఐదు డివైడెడ్ బై వంద ఇంటూ నూట పన్నెండు పాయింట్ ఐదు డివైడెడ్ బై వంద. ఇప్పుడు ఏం కట్ అయితే అది కట్ చేయాలి. కట్ కావట్లేదు అనుకో, ఇక మీకు చేసి చేయగలిగింది ఏమీ లేదు. ఇప్పుడు రెండు సున్నాలు ఉన్నాయి అనుకో, రెండు సున్నాలు ఉన్నాయి, కట్ అయిపోయినాయి, ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక ఇప్పుడు నూట ఎనిమిది ఇంటూ నూట పన్నెండు పాయింట్ ఐదు ఇంటూ నూట పన్నెండు పాయింట్ ఐదు ఇంటూ నూట పన్నెండు పాయింట్ ఐదు చేసి దాన్ని వందతో భాగించాలి. అప్పుడు భాగిస్తే ఎంత వచ్చిందంట, ఇదిగో పదిహేను వేల మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు వచ్చింది. ఇక దీనికి వేరే ఇంక ఏ మెథడో లేదు, ఇంకా వేరేలాగా ఇంకెలాగా చేయడం లేదు. ఒక్క చేయాలి అంటే ఇక్కడ క్యాన్సిల్ చేయాలి, రెండో ఎక్కం క్యాన్సిల్ చేసి మూడో ఎక్కం క్యాన్సిల్ చేసి అలా చేయొచ్చు. అలా కాదు సార్ ఇంకెలాగైనా చెప్పండి అంటే చూడండి, ఒకటి బై ఎనిమిది, twelve point twelve one by two percentage అంటే ఒకటి బై ఎనిమిది, ఒకటి వడ్డీ ట్వెల్వ్ పాయింట్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ని twelve point five twelve one by two percentage ఫ్రాక్షన్లోకి మార్చామనుకో మనకి వన్ బై ఎయిట్ వచ్చింది. ఆ వన్ బై ఎయిట్కి నైన్ బై ఎయిట్ అంటే వడ్డీ మొత్తం బై అసలు అట్లా వేసుకోవచ్చు. అదంతా పెద్ద ప్రాసెస్ కాబట్టి నువ్వు అదంతా చేయకు, అయినా కన్ఫ్యూజ్ అయిపోతావు అండి. ఎందుకు వచ్చింది? ఇది చేయండి అండి. ఇది చేసి బై వందలు ఉన్నాయి కదా, ఈ వందలతో డివిజన్ చేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక ఈజీ లెక్క చేద్దాం, దాని తర్వాత ఉంది అది చేస్తే కొంచెం నీకు అర్థమైద్ది. సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరగట్టు పద్ధతిన పద్దెనిమిది వేలు పై రెండున్నర సంవత్సరాలకు, ఒకసారి ఇక్కడ గమనించండి, రెండు సంవత్సరాలకు అలాగే అర సంవత్సరానికి వేరు వేరుగానే ఉన్నాయి ఇవి. చూడండి ఎలా చెప్తాను నేను. పద్దెనిమిది వేల ఓకే, ఎంత వడ్డీ? టెన్ పర్సెంట్. ఇలా రెండు సంవత్సరాలు టెన్ అంటే నూట పది బై వంద ఇంటూ నూట పది బై వంద. ఓకే, మొత్తం ఇక్కడ చెప్పిన తర్వాత మొత్తం అంతా అర్థమైన తర్వాత నేను చెప్తాను. ఇంటూ ఇప్పుడు అర సంవత్సరానికి కట్టాలి. సంవత్సరానికి వడ్డీ పది శాతం అయితే అర సంవత్సరానికి వడ్డీ అంటే పది బై రెండు చేయాలి. అంటే ఎంత వచ్చింది? ఐదు. ఈ ఐదు శాతాన్ని నూట ఐదు బై వంద రాసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా చూడు, సంవత్సరానికి వడ్డీ పది శాతం కాబట్టి నూట పది బై వంద ఇంటూ నూట పది బై వంద రాసు. అదే అర సంవత్సరానికి వడ్డీ ఐదు శాతం, ఐదు శాతం అంటే నూట ఐదు బై వంద. సో ఈ రెండు సున్నాలు, ఈ రెండు సున్నాలు, ఈ రెండు సున్నాలు, ఈ రెండు సున్నాలు, అలాగే ఈ సున్నా, ఈ సున్నా, ఐదో ఎక్కం దీంట్లో రెండు సార్లు, ఐదో ఎక్కం దీంట్లో ఇరవై ఒక్క సార్లు, రెండో ఎక్కం దీంట్లో తొమ్మిది సార్లు. ఇక ఈ గుణించి తొమ్మిది ఇంటూ పదకొండు ఇంటూ పదకొండు ఇంటూ ఇరవై ఒకటి. ఈ గుణించేస్తే నీకు మొత్తం మీద అక్కడ ఎంత వచ్చింది అనుకున్నావు? ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది. నేను చెప్పినట్లు నువ్వు గుణించావు అనుకో, తొమ్మిదిని పదకొండుని పదకొండుని ఇరవై ఒకటిని గుణిస్తే ఎంత వచ్చిందంటే ఇరవై రెండు వేల ఎనిమిది ఒక సారీ ఇరవై ఒక్క వేల ఏడు వందల ఎనభై వచ్చింది. ఒక నిమిషం కాదండి, మొత్తం మీద ఇదే అండి, ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వచ్చింది. ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది. వాడు వెరైటీ వెరైటీగా ఎన్ని కలిపి కలిపి చేశాడు, నేను అవన్నీ చేయట్లేదు, నీకు ఈజీగా చెప్తున్నా. ఏది ఏదేది గుణిస్తే చాలు, తొమ్మిది ఇంటూ పదకొండు ఇంటూ పదకొండు ఇంటూ ఇరవై ఒకటి కావాలంటే చేసుకుని చూడు, తొమ్మిది ఇంటూ పదకొండు ఇంటూ పదకొండు ఇంటూ ఇరవై ఒకటి చేసామనుకో ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వచ్చిందా రాలేదా? వచ్చింది. ఇది ఏంటంటే అమౌంట్ మొత్తం నాకు ఇచ్చిన డబ్బులు వచ్చిన వడ్డీ అంతే కలిపేసి వచ్చేసింది. ఇప్పుడు నేను ఇందులో నుంచి ఏం తీసేయాలంటే ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిదిలో నుంచి నేను ఎంత డబ్బులు ప్రిన్సిపల్ ఇచ్చాను, పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చాను. నాకు నేను ఆ పద్దెనిమిది వేలను కనుక మైనస్ చేసేసాను అనుకో, పద్దెనిమిది వేలను మైనస్ చేస్తే వచ్చే నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది చూసావా, ఇది ఇంట్రెస్ట్. ఇదే విధంగా ఇందాక లెక్కలో ఇప్పుడు ఈ లెక్కలో కూడా ఏం చేయాలి, ఇక్కడ వరకు చేసామనుకో మనకి పదిహేను వేల మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ మూడు నాలుగు వచ్చింది కదా, ఇది అమౌంట్. ఇందులో నుంచి పదివేల ఎనిమిది వందలని మైనస్ చేయాలి. పదివేల ఎనిమిది వందలను మైనస్ చేస్తే నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఏడు రూపాయల ముప్పై నాలుగు పైసలు ఇది వచ్చింది. పాయింట్ అర్థమైందా? ఈ రకంగా మనం చెయ్యాలని అర్థం. నెక్స్ట్ చూడండి, ఇంకో లెక్క చేద్దాం. ఇక ముందు ముందు వెళ్తుంటే ఇప్పుడు నీకు బాగా అర్థమైపోద్ది. అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ లెక్క కట్టే పద్ధతి. సంవత్సరానికి ఇందాక లెక్కలో సంవత్సరానికి ఒకసారి కట్టాం, ఈసారి అర్ధ సంవత్సరానికి ఒకసారి కట్టాలి. సంవత్సరానికి వడ్డీ అయితే ఎనిమిది శాతం అయితే అర్ధ సంవత్సరం అంటే ఎనిమిది బై రెండు వేయాలి, అంటే నాలుగు శాతం. సో నాలుగు శాతం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరాల్లో ఎన్ని అర్ధ సంవత్సరాలు ఉంటాయి? ఒకటిన్నర సంవత్సరాల్లో ఎన్ని అర్ధ సంవత్సరాలు ఉంటాయి అంటే మూడు అర్ధ సంవత్సరాలు ఉంటాయి. అంటే మూడు సార్లు వడ్డీ కట్టాలి. ఎంతకి? అరవై రెండు వేల ఐదు వందలకి మూడు సార్లు. ఇప్పుడు నాలుగు నాలుగు శాతం వడ్డీ చొప్పున, ఎందుకంటే ఎనిమిది శాతం అనేది సంవత్సరానికి అయితే నాలుగు శాతం అంటే అర్ధ సంవత్సరానికి. నూట నాలుగు బై వంద ఇంటూ నూట నాలుగు బై వంద ఇంటూ నూట నాలుగు బై వంద. సో ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు కట్ అయిపోతే ఇరవై ఐదో ఎక్కం దీంట్లో నాలుగు సార్లు, ఇరవై ఐదో ఎక్కం దీంట్లో ఇరవై ఐదు సార్లు. సో నాలుగో ఎక్కం దీంట్లో ఇరవై ఆరు సార్లు, ఇరవై ఐదో ఎక్కంలో ఇరవై ఐదో ఎక్కం వందలో నాలుగు సార్లు, నాలుగో ఎక్కం దీంట్లో ఇరవై ఆరు సార్లు. ఓకే, ఏం మిగిలినాయి అంటే ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు ఇంటూ నూట నాలుగు, ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు ఇంటూ నూట నాలుగు మిగిలినాయండి మనకి. మీరు ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు ఇంటూ నూట నాలుగు చేశారనుకో, ఒకసారి చూద్దాం. ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు ఇంటూ నూట నాలుగు, twenty six into twenty six into twenty six into one zero four చేసామనుకో, కొంచెం రాంగ్ వస్తుంది. సిక్స్ డెబ్బై వేల మూడు వందల నాలుగు. సో డెబ్బై వేల మూడు వందల నాలుగు అనేది ఏంటి? మొత్తం అమౌంట్. ఈ అమౌంట్లో నుంచి మనం ఇచ్చినంత అరవై రెండు వేల ఐదు వందలు కదా, దాన్ని తీసేస్తే మనకు వచ్చే వడ్డీ వచ్చింది ఏడు వేల ఎనిమిది వందల నాలుగు. పని అయిపోయిందా? ఈ రకంగా ఆన్సర్స్ అనేవి చేయాలి. ఈ ఇదిగో ఈ ఇప్పుడు మనం చెప్పిన ఉపయోగించి అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిన ఎనిమిది వేలపై ఒక సంవత్సరానికి సంవత్సరానికి తొమ్మిది శాతం, సంవత్సరానికి తొమ్మిది శాతం అంటే అర్ధ సంవత్సరానికి నాలుగు పాయింట్ ఐదు శాతం. సో నాలుగు పాయింట్ ఐదు శాతం చొప్పున సంవత్సరానికి కట్టమన్నాడు కదా, ఒక సంవత్సరంలో ఎన్ని అర్ధ సంవత్సరాలు అంటే రెండు సార్లు మాత్రం చేస్తే చాలు. అర్థమైందా? నూట నాలుగు బై నూట నాలుగు పాయింట్ ఐదు బై వంద ఇంటూ నూట నాలుగు పాయింట్ ఐదు బై వందని రెండు సార్లు వేయండి, లెక్కకి మీకు అమౌంట్ వచ్చింది. అమౌంట్లో నుంచి ఇచ్చిన డబ్బులు తీసేయండి. ఆ తర్వాత చూడండి, అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టు పద్ధతిన పదివేలపై ఒక సంవత్సరానికి సంవత్సరమునకు ఎనిమిది శాతం వడ్డీ రేటు చొప్పున, సంవత్సరానికి ఎనిమిది శాతం వడ్డీ రేటు చొప్పున కట్టాలంట. అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతులు పదివేలపై ఒక సంవత్సరానికి సంవత్సరానికి ఎనిమిది శాతం వడ్డీ రేటు చొప్పున చేయాలంట. చేద్దాం. ఏముంది? పదివేలు అండి. పదివేలపై ఒక సంవత్సరానికి. ఓకే చేద్దాం.
ఎనిమిది శాతం నేను చేయనండి, మీరు చేసేయండి. ఎనిమిది బై రెండు అంటే నాలుగు అండి. అర్ధ సంవత్సరానికి నాలుగు శాతం వడ్డీ. ఒక సంవత్సరం అంటే రెండు సార్లు చేయాలి, అంటే పదివేలు ఇంటూ నూట నాలుగు బై వంద ఇంటూ నూట నాలుగు బై వంద చేస్తే ఆన్సర్ వచ్చింది. అప్పుడు అమౌంట్ వచ్చింది. అమౌంట్లో నుంచి మళ్ళీ పదివేలు మైనస్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. అమౌంట్ వచ్చింది, అమౌంట్లో నుంచి ఇచ్చిన డబ్బుల్ని తీసేస్తే వడ్డీ ఎంత వచ్చింది. పాయింట్ అర్థమైందా? చూడండి రెండో లెక్క. కమలా స్కూటర్ కొనే నిమిత్తం బ్యాంకు నుండి ఇరవై ఆరు వేల నాలుగు వందలకు సంవత్సరానికి పదిహేను శాతం వడ్డీ చొప్పున సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలో రెండు సంవత్సరాలు నాలుగు నెలల చివర అప్పు తీర్చవాలన్న. ఇక్కడ చూడండి, రెండు సంవత్సరాలు అలాగే నాలుగు నెలలు. ఇప్పుడు ఒక సంవత్సరానికి ఎన్ని నాలుగు నెలల చొప్పున ఉంటాయి? మొదటి నాలుగు నెలలు, రెండు నాలుగు ఎనిమిది, మూడు నాలుగు పన్నెండు, అంటే మూడు సార్లు నాలుగు నెలలు ఉంటాయి. అంటే ఇప్పుడు నేను నాకు ఇచ్చిన పదిహేను శాతం వడ్డీని మూడు భాగాలు చేయాలి. ఎందుకంటే నాలుగు నెలలకు వడ్డీ ఎంత వచ్చింది? ఐదు శాతం వచ్చింది. నాలుగు నెలలకు ఐదు శాతం వడ్డీ మాత్రమే. ఈ రెండు సంవత్సరాలకి నా పదిహేను శాతం వడ్డీ. ఈ రెండు సంవత్సరాలకి సంవత్సరానికి పదిహేను శాతం వడ్డీ చెప్తున్నాడుగా, పదిహేను శాతం వడ్డీ. ఇప్పుడు వేసేద్దాం చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇప్పుడు ఇరవై ఆరు వేల నాలుగు వందలు ఇంటూ సంవత్సరానికి పదిహేను కాబట్టి నూట పదిహేను బై వంద ఇంటూ నూట పదిహేను బై వంద ఇంటూ ఐదు కదా, నూ నూట ఐదు బై వంద. దీన్ని సాల్వ్ చేసామనుకో మనకేమొచ్చింది? కమలా మొత్తం స్కూటర్ నిమిత్తం బ్యాంక్ కట్టిన డబ్బులు ఎంతో మనకు తెలిసిపోద్ది. పాయింట్ అర్థమైందా? ఇక్కడ అమౌంట్ వచ్చిందండి. ఎంత వచ్చిందంటే ఇక్కడ అమౌంట్ చూడండి ఒకసారి. ఇక మనం మొత్తం చేయాల్సిన అవసరం లే. ఇక పదిహేడు వేల పదిహేడు వందల నలభై ఐదు పాయింట్ ఏడు సున్నా. సింపుల్ ఇంట్రెస్ట్ ఎందుకు వేసాడండి? ఇక్కడ ఇచ్చాడు చూడండి. సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టు పద్ధతిని తిరగట్టు పద్ధతిన రెండు సంవత్సరాల మొత్తాన్ని కనుగొని రెండు సంవత్సరాల చివర మొత్తంపై సంవత్సరానికి సామాన్య వడ్డీని కనుగొనము. మనం అవన్నీ వేయొద్దులే కానీ ఇక్కడ టోటల్ అమౌంట్ ఎంత ఇచ్చాడు? ముప్పై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా. మనల్ని ఏం కనిపెట్టమన్నాడంటే మొత్తాన్నే చెల్లించమన్నాడు. ఇక మనం వడ్డీ కాదు కదా చేసేది, మనం వడ్డీ చేసే లెక్క అయితే మనం ఇబ్బంది పడాలి. వడ్డీ కాదంట మనం చేసేది. మనం చేసేది ఏంటి? మొత్తమే. మనకు ఆన్సర్ డైరెక్ట్గా మొత్తంలోనే వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. ఇరవై ఆరు వేల నాలుగు వందలని ఇగో ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు పోయినాయి అనుకుందామండి. ఇక ఇప్పుడు ఈ అన్నింటిని గుణించండి. రెండు వందల అరవై నాలుగు ఇంటూ నూట పదిహేను ఇంటూ నూట పదిహేను ఇంటూ నూట ఐదు వచ్చిన దానికి నాలుగు డెసిమల్స్ పెట్టండి. నాలుగు సున్నాలు భాగాహారంలో ఉన్నాయి కాబట్టి నాలుగు డెసిమల్స్ కుడి చేతి నుంచి ఎడం చేతి వైపుకి పెట్టాలి. పెట్టుకుంటే నాకు మొత్తం మీద వచ్చే ఆన్సర్ ఎంత అంటే ముప్పై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది. ఇప్పుడు మూడో లెక్క చూడండి. ఇక్కడ ఫబీనా అనే అమ్మాయి ఏం చేసిందంటే పన్నెండు వేల ఐదు వందల డబ్బుల్ని పన్నెండు శాతం వడ్డీ తీసుకుంది. కానీ ఎలా తీసుకుంది తెలుసా? సాధారణ వడ్డీకి తీసుకుంది. సో పీటీఆర్, are అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, టైం అంటే మూడు అండి, బై హండ్రెడ్ వేయాలి. ఇలా చేస్తే అప్పుడు వచ్చిన మొత్తం అంటే వడ్డీ ఎంత అంటే నాలుగు వేల ఐదు వందలు. బారు వడ్డీలో తీసుకుందండి. సాధారణ వడ్డీ అంటే బారు వడ్డీ. ఇది ఇది ఇక్కడ వరకు ఒక ఎపిసోడ్, ఆ ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు రెండో ఎపిసోడ్ ఎవరిది? రాధా అనే అమ్మాయి ఈ డబ్బుల్ని పది శాతం వడ్డీకి తీసుకుంది. పది శాతం అంటే నూట పది బై వంద ఇంటూ నూట పది. అక్కడేమో ఆ అమ్మాయి వేరే ఇంట్రెస్ట్తో తీసుకుంది, అక్కడేమో పన్నెండు శాతం, ఇక్కడ పది శాతం. అది గమనించాలి మీరు. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు పోయినాయి, ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు పోయినాయి, ఈ రెండు ఈ సున్నా ఈ సున్నా పోయింది. ఐదో ఏకం పదిలో రెండు సార్లు, దీంట్లో ఇరవై ఐదు సార్లు. సో వీటినన్నింటినీ గుణించి రెండుతో భాగించారనుకో మనకు వచ్చే మొత్తం ఆన్సర్ ఎంత అంటే పదహారు వేల ఆరు వందల ముప్పై ఏడు. ఓకే, పదహారు వేల ఆరు వందల ముప్పై ఏడు. అందులో నుంచి పన్నెండు వేలు మైనస్ చేస్తే నాకు వచ్చే వడ్డీ మొత్తం మీద ఇక్కడ వడ్డీ ఎంత అంటే నాలుగు వేల నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా. వడ్డీ ఎప్పుడు వచ్చిందండి ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్లో, చక్రవడ్డీలో వడ్డీ ఎప్పుడు వచ్చిందంటే అసలు మొత్తంలో నుంచి అసలుని మైనస్ చేయాలి. అసలు అంటే మనం ఏ డబ్బులనైతే ఇచ్చామో పన్నెండు వేల ఐదు వందలను మైనస్ చేస్తే మనకు వచ్చింది నాలుగు వేల నూట ముప్పై ఏడు వచ్చింది. ఇదిగో ఈ అమ్మాయి నాలుగు వేల ఐదు వందల రూపాయల వడ్డీ వచ్చింది, ఈ అమ్మాయి నాలుగు వేల నూట ముప్పై ఏడు వచ్చింది. అంటే ఎవరు ఎక్కువ అండి? ఫబీనా అనే అమ్మాయి ఎక్కువ కట్టింది. ఎంత కట్టిందంటే జస్ట్ మైనస్ చేస్తే సరిపోద్ది. తీసేస్తేనంట మూడు వందల అరవై రెండు పాయింట్ ఐదు సున్నా రూపాయలు వచ్చింది. ఆ విధంగా లెక్కన చేయాలి. నెక్స్ట్ చూడండి, నేను జంషెడ్ వద్ద పన్నెండు వేలను తీ ఆరు శాతం వడ్డీ రేటు చొప్పున సాధారణ వడ్డీకి రెండు సంవత్సరాల కాలానికి అప్పుగా తీసుకున్నాను. ఎంత తీసుకున్నాడు? పన్నెండు వేల రూపాయలని ఆరు శాతం వడ్డీ రేటు చొప్పున తీసుకున్నాడంట రెండు సంవత్సరాల కాలానికి. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ని ఆరు శాతం వడ్డీ చొప్పున రెండు సంవత్సరాల కాలాన్ని తీసుకున్నాడు సాధారణ వడ్డీకి. బై వంద వేయాలిగా. సో వేసేసాను అనుకో, అక్కడ నాకు మొత్తం మీద వచ్చిన ఎంత అంటే పద్నాలుగు వందల నలభై. ఇక్కడ మొత్తం మీద ఎంత వచ్చిందండి? పద్నాలుగు వందల నలభై. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది, నేను అదే మొత్తమును ఆరు శాతం వడ్డీ, ఓకే ఆరు శాతం వడ్డీని సంవత్సరానికి ఒకసారి వడ్డీ రేటు చొప్పున ఏదే మొత్తాన్ని సేమ్ అంతే మొత్తాన్ని నేను ఏ వడ్డీ రేటు చొప్పున తీసుకుంటున్నా, ten percent, okay six percent వడ్డీ రేటు చొప్పున. అంటే పన్నెండు వేలని నేను నూట ఆరు బై వంద ఇంటూ నూట ఆరు బై వంద కనుక తీసుకుంటే ఇక్కడ నాకు వచ్చే మొత్తం డబ్బులు ఎంత అంటే పదమూడు వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు, ఎనభై మూడు పాయింట్ రెండు సున్నా రూపాయలు అంట. ఇప్పుడు ఇందులో నుంచి పదమూడు వేల నాలుగు వందల ఎనభై మూడులో నుంచి ఇచ్చిన పన్నెండు వేలను తీసిస్తే నాకు వచ్చే వడ్డీ ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ రెండు సున్నా అంట. ఈ ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ రెండు సున్నాలో నుంచి ఒక్క నిమిషం, ఇక్కడ బారు వడ్డీలో అయితే పద్నాలుగు వందల నలభై రూపాయలు వచ్చినాయి. ఇక్కడ చక్కెర చక్ర వడ్డీలో ఏమో పద్నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చినాయి. బారు వడ్డీ ఎక్కువ వచ్చింది, చక్ర వడ్డీ ఎక్కువ వచ్చిందంటే చక్ర వడ్డీ ఎక్కువ వచ్చింది. సో చక్ర వడ్డీ ఎంత ఎక్కువ వచ్చిందంటే దాంట్లో నుంచి మైనస్ చేస్తే మిగిలిన ఆన్సర్ నలభై మూడు పాయింట్ రెండు సున్నా. పాయింట్ అర్థమైందండి? బారు వడ్డీలో పద్నాలుగు వందల నలభై రూపాయలు వచ్చినాయి, చక్ర వడ్డీలో పద్నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చినాయి. మైనస్ చేస్తే నలభై మూడు పాయింట్ రెండు సున్నా అనేది ఆన్సర్గా వచ్చింది. నెక్స్ట్, వాసుదేవన్ ఏడాదికి పన్నెండు శాతం వడ్డీ రేటుతో అర్ధ సంవత్సరానికి వడ్డీ లెక్కించినట్లు అరవై వేలను పెట్టుబడి పెట్టాడు. అర్ధ సంవత్సరం అంటే పన్నెండు శాతాన్ని సగం చేయాలి అర్ధ సంవత్సరం కాబట్టి, అప్పుడు ఆరు శాతం వడ్డీ.
ఆరు నెలలకి ఎంత పొందుతా అంటే ఆరు నెలలు అంటే ఒకసారే కదా. సో ఆరు వేలు ఇంటూ అరవై వేలు కదా, అరవై వేలు ఇంటూ ఆరు శాతం అంటే నూట ఆరు బై వంద చేసామనుకో, ఇది ఇది కట్ అయిపోతే ఆరు ఆరులు ముప్పై ఆరు, ఆరు ఒకట్ల ఆరు, ఈ రెండు సున్నాలు పక్కన పెడితే అరవై మూడు వేల ఆరు వందలు. అరవై వేలకు డబ్బులు ఇచ్చాడు. ఆరు నెలల తర్వాత మూడు వేల ఆరు వందలు మూడు వేల ఆరు వందలు అనేది వడ్డీగా వచ్చింది. ఓకేనా? ఆరు నెలల తర్వాత వచ్చిన మొత్తం అయితే అరవై మూడు వేల ఆరు వందలు అండి. వడ్డీ అయితే ఇక్కడ మొత్తాన్ని అడిగాడు, మొత్తం అయితే అరవై మూడు వేల ఆరు వందలు క్లోజ్. వడ్డీ అడిగితే మూడు వేల ఆరు వందలు వడ్డీ వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం తర్వాత అంటే మళ్ళీ మనం ఫస్ట్ నుంచి చేయవసరంలా, ఆరు నెలలకే అరవై మూడు వేల ఆరు వందలు వచ్చింది కదా, దాన్ని జస్ట్ కంటిన్యూషన్ చేస్తే చాలు, ఇంకొక నూట ఆరు బై వందతో. సో కట్ చేస్తే మొత్తం మీద మనకి ఎంత వచ్చిందంటే అరవై ఏడు వేల నాలుగు వందల పదహారు వచ్చింది. అంటే నూట ఆరుని అరవై మూడు ఆరు వందల ముప్పై ఆరుని మల్టిప్లై చేస్తే అరవై ఏడు వేల నాలుగు వందల పదహారు. ఈ అరవై ఏడు వేల నాలుగు వందల పదహారు అనేది ఇక్కడ కావాల్సిన మొత్తం. పాయింట్ అర్థమైందండి? ఈ రకంగా చేయొచ్చు. తర్వాత చూడండి నెక్స్ట్ క్వశ్చన్. ఆరిఫ్ బ్యాంకు నుంచి ఎనభై వేల రూపాయలు తీసుకున్నాడు పది శాతం వడ్డీ రేటుతో. ఒకటిన్నర సంవత్సరాల తర్వాత ఈ క్రింది రెండు పద్ధతుల్లో అతను చెల్లించు మొత్తాల మధ్య భేదాన్ని కనుగొనండి. ఒకసారి వడ్డీ తిరగగట్టే పద్ధతిలో, వడ్డీ తిరగట్టే పద్ధతి అంటే చక్ర వడ్డీ, ఇప్పుడు ఆల్రెడీ మనం నేర్పేసాం కదండి. ఒకటిన్నర సంవత్సరాలు, ఒక సంవత్సరానికి టెన్ పర్సెంట్తోనే చేయాలి, మరి అర సంవత్సరానికి ఐదు శాతంతో చేయాలి. ఎలాగో సగం వరకు వేస్తాను, మీరు మిగతా సగం చేయండి. ఎనభై వేలు ఇంటూ ఒక సంవత్సరం కాబట్టి నూట పది బై వంద ఇంటూ నూట ఐదు బై వంద ఇలా చేసి వడ్డీ ఓకే మొత్తమే మొత్తం కనుక్కోమన్నాడు కాబట్టి ఇదిగో చూడండి ఆన్సర్ ఎంత రావాలంటే మీకు వచ్చింది. ఇక్కడ చూడండి, సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరగట్టే పద్ధతిలో ఇక ఇవన్నీ ఎందుకండి వాడికి అవన్నీ చేయవసరం. మొత్తానికి మనకైతే తొంభై రెండు వేల నాలుగు వందల రూపాయలు వచ్చింది. మీరు ఆన్సర్ మాత్రమే చూడండి. ఈ ప్రాసెస్కి ఈ ప్రాసెస్కి సంబంధం, మనం చెప్పే ప్రాసెస్కి ఈ ప్రాసెస్కి అసలు సంబంధం లేదు కాబట్టి మీరు నేను చెప్పింది ఫాలో అవ్వండి. ఒక సంవత్సరం ఒక సంవత్సరానికి వడ్డీ కట్టే పద్ధతిలో నేను ఒకేసారి చెప్పేస్తున్నాను. ఒకసారి నూట పది తీసుకోవాలి, ఒకసారి ఫైవ్ పర్సెంట్ తీసుకోవాలి, సింపుల్. మొత్తం మీద తొంభై రెండు వేల నాలుగు వందలు వచ్చింది. అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరగట్టే పద్ధతి అంటే అర్ధ సంవత్సరం సంవత్సరానికి పది శాతం, అర్ధ సంవత్సరానికి ఐదు శాతమే. సో ఐదు శాతం అయినప్పుడు ఒకటిన్నర సంవత్సరాల్లో ఎన్ని అర్ధ సంవత్సరాలు ఉంటాయి అంటే మూడు అర్ధ సంవత్సరాలు ఉంటాయి. సో ఎనభై వేలు ఇంటూ నూట ఐదు బై వంద ఇంటూ నూట ఐదు బై వంద ఇంటూ నూట ఐదు బై వంద. ఓకేనా? ఇలా మూడు సార్లు కనుక చేసామనుకో అప్పుడు మొత్తం మీద నాకు ఎంత వచ్చిందంట, తొంభై రెండు వేల ఆరు వందల పది వచ్చిందంట. మొత్తాల మధ్య భేదాన్ని కనుక్కోమన్నాడు. ఇదిగో ఈ భేదం చేస్తే తొంభై రెండు వేల ఆరు వందల పదికి తొంభై రెండు వేల ఇందాక వచ్చిన ఆన్సర్ తొంభై రెండు వేల నాలుగు వందలకి మైనస్ చేస్తే రెండు వందల పది అనేది ఆన్సర్గా వచ్చింది. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మరియా ఒక వ్యాపారంలో పెట్టిన పెట్టుబడి ఎనిమిది వేలు, సంవత్సరంకి ఒకసారి వడ్డీ తిరగట్టు పద్ధతిన ఐదు శాతం వడ్డీ రేటు ఉంటే అన్నాడు. చాలా ఈజీగా చేసేద్దాం. మరియా ఒక వ్యాపారంలో పెట్టిన పెట్టుబడి ఎనిమిది వేలు అయితే సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరగట్టే పద్ధతిలో ఐదు శాతం వడ్డీ ఉంటే రెండు సంవత్సరాలు చివరి తీసుకోవాలనుకో. చూడండి, సగం నేను చేస్తాను, మీరు సగం చేయండి. ఎనిమిది వేలే కదా, ఎనిమిది వేలు ఇంటూ వడ్డీ తిరగట్టే పద్ధతి ఐదు శాతం నూట ఐదు బై వంద ఇంటూ నూట ఐదు బై వంద చేస్తే మనకి ఎనభై ఎనిమిది ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై అనేది ఆన్సర్గా వస్తుంది. అదే మూడు సంవత్సరాలకు వచ్చే వడ్డీ జమాకు మొత్తం అని అని అడిగినప్పుడు ఇది మూడు సంవత్సరాలు, ఆల్రెడీ రెండు సంవత్సరాలకి ఎంత వచ్చిందో చేసేసాం. ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై అనేది రెండు సంవత్సరాలకు వచ్చింది కదా, మూడో సంవత్సరం కూడా కనిపెట్టేసేద్దాం. చూడండి, నూట ఐదు బై వంద చేసామనుకో, ఈ సున్నా ఈ సున్నా పోతే ఇరవై ఒకటి ఇది రెండు సార్లు నాలుగు నాలుగు ఒకటి, నాలుగు వందల నలభై ఒకటిని ఇరవై ఒకటితో మల్టిప్లై చేస్తే తొమ్మిది వేల రెండు వందల అరవై ఒకటి అనేది వస్తుంది. సో తొమ్మిది వేల రెండు వందల అరవై ఒకటిలో మూడవ సంవత్సరం వచ్చు వడ్డీ కావాలి. అప్పటికి రెండు ఇదిగో ఇదే కదా, రెండు సంవత్సరాలకి ఇది మూడో సంవత్సరం మాత్రమే అన్నాడు కాబట్టి ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవైని కనుక మైనస్ చేసేసామనుకో సింపుల్గా నాలుగు వందల నలభై ఒకటి అన్నది అవుతుంది. అంటే వాడు ఏమంటాడు, మూడు సంవత్సరాలకి కలిపి వడ్డీ అడగట్లా, జస్ట్ మూడవ సంవత్సరంలో మాత్రమే. అంటే రెండు సంవత్సరాలని మొత్తాన్ని పీగా తీసుకుంటే, రెండు సంవత్సరాలు మొత్తం వచ్చింది చూసా ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై, దీన్ని పీగా తీసుకుంటే మూడో సంవత్సరంలో వచ్చిన వడ్డీ మాత్రమే అడిగాడు. దాన్ని చేయాలంటే ఇలా చేయాలి. ఎప్పుడైనా అమౌంట్లో నుంచి పీని మైనస్ చేస్తే వడ్డీ ఎంతో వచ్చింది. తర్వాత చూడండి ఎనిమిదో లెక్క, అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరగట్టు పద్ధతిలో పదివేలపై పది శాతం వడ్డీ రేటున ఒకటిన్నర సంవత్సరాలకు మొత్తము చక్ర వడ్డీలను కనుగొనండి. ఇది మీరు చేస్తారండి. అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలో సంవత్సరంన్నర చేయాలంటే మూడు సార్లు చేయాలి. పది శాతం వడ్డీ ఉంది, అర్ధ సంవత్సరానికి వడ్డీ అంటే ఐదు శాతం. ఓకేనా? సంవత్సరానికి ఓకే చక్ర మొత్తం చక్రవడ్డీని కనుక్కోండి. ఈ వడ్డీ సంవత్సరానికి ఓకే సంవత్సరానికి వడ్డీ వచ్చే వడ్డీ ఇక్కడ రెండు రకాలుగా ఇచ్చాడు లెక్కని. అంటే ఒకసారి సంవత్సరానికి ఇక్కడ లాస్ట్లో ఇచ్చేటువంటి ఒక చిన్న మాట, ఈ వడ్డీ ఒకసారి సంవత్సరానికి ఒకసారి వడ్డీ తిరగట్టు పద్ధతిలో వచ్చే వడ్డీకి ఎక్కువగా కన్నా ఎక్కువగా ఉంటుందంటే ఇప్పుడు నువ్వు రెండూ చేయాలి. ఏం చేయాలి? సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలో, అలా అలాగే అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలో రెండింటిలోనూ చేసి ఏది ఎక్కువ ఉందో చెప్పాలి. హింట్ ఇస్తా చేయండి మీరు. ఇప్పుడు నేను అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలో పది శాతం వడ్డీ అంటే ఇక్కడ ఐదు శాతం అయింది కాబట్టి నూట ఐదు బై వంద. ఎన్నిసార్లు చేయాలి? మూడు సార్లు చేయాలి. నూట ఐదు బై వంద ఇంటూ నూట ఐదు బై వంద. ఇలా చేస్తే మొత్తం మీద నాకు వచ్చే డబ్బులు ఎంత అంటే పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు. ఇలా చేస్తే మొత్తం మీద ఎంత వస్తాయండి? పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు అనేది వస్తాయి. దీంట్లో నుంచి దీన్ని మైనస్ చేసేసామనుకో, పదివేలు మైనస్ చేసామనుకో, వచ్చే ఇంట్రెస్ట్ మాత్రం ఎంత అంటే ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు. ఓకేనా? ఇది అర్ధ సంవత్సరానికి ఒకసారి కట్టే పద్ధతిలో. ఇప్పుడు నువ్వు సంవత్సరానికి ఒకసారి కట్టే పద్ధతిలో కూడా చేయాలి. అయితే పదివేల డబ్బుల్ని సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలో ఫస్ట్ది నూట పది బై వంద, ఆ తర్వాత అర సంవత్సరం ఉంది కాబట్టి అర సంవత్సరానికి నూట ఐదు బై వంద మాత్రమే వేయాలి. ఇలా చేస్తే వచ్చిన మొత్తం ఎంత అంటే పదకొండు వేలు. మొత్తం ఎంత? పదకొండు వేలు. సో ఈ పదకొండు వేలు అనేది మొత్తం అయితే ఇంట్రెస్ట్ ఎంత అండి? వెయ్యి రూపాయలు మాత్రమే. ఈ ఇంట్రెస్ట్ వెయ్యి రూపాయలని ఇది ఎక్కువ ఇది ఎక్కువ పదిహేను వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు ఎక్కువ. సో అర్ధ సంవత్సరానికి ఎంత ఎక్కువ అంటే ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు రూపాయలు ఎక్కువ. పాయింట్ అర్థమైందా? ఏది ఎక్కువ వచ్చిందంటే అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలోనే ఎక్కువ అనేది వచ్చింది. ఓకేనా? ఈ తర్వాత నుంచి సమ్మలు మీరు చేద్దరు. రామ్ అర్ధ సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టే పద్ధతిలో పద్దెనిమిది నెలల కాలం అంటే ఒకటిన్నర సంవత్సరం. నాలుగు వేల తొంభై ఆరుకి ఏడాదికి పన్నెండున్నర శాతం వడ్డీ వడ్డీ రేటుతో అప్పుగా ఇచ్చిన అతను పొందిన మొత్తం వడ్డీ. సో పన్నెండున్నరని సగం చేస్తే ఆరు పాయింట్ రెండు ఐదు. సో ఆరు పాయింట్ రెండు ఐదుని తీసుకొని ఆరు పాయింట్ రెండు ఐదు సంవత్సరానికి అర్ధ సంవత్సరానికి వడ్డీ అండి. దాన్ని తీసుకొని మూడు సార్లు కనుక కడితే మొత్తం ఎంత వచ్చింది ఆ లెక్కన మీరు చేయండి. నెక్స్ట్ చూడండి, ఒక ప్రాంతములో జనాభా రెండు వేల మూడవ సంవత్సరంలో యాభై నాలుగు వేలు. ప్రతి సంవత్సరం జనాభా పెరుగుదల రేటు ఐదు శాతం అయినా రెండు వేల ఒకటిలో జనాభా ఎంత అంటే దీని అర్థం ఏంటంటే ఎక్స్ ఇంటూ రెండు వేల ఒకటి అంటే వెనక్కి వెళ్తున్నాడు. వెనక్కి వెళ్తుంటే నువ్వు సరి తగ్గించుకుంటూ వచ్చేయకూడదు. ఎలా చేయాలో చెప్తా చూడు. ఎక్స్ ఇంటూ పిఎక్స్ అనుకోరు కొద్దిసేపు. ఎక్స్ ఇంటూ సంవత్సరానికి ఐదు శాతం పెరుగుతుంది. నూట ఐదు బై వంద ఇంటూ నూట ఐదు బై వంద చేస్తే రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయింది. రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎంత ఉంది? యాభై నాలుగు వేలు ఉంది. ఇలా చేస్తేనే నీకు కరెక్ట్ ఆన్సర్ వచ్చింది. అర్థమైందా? అప్పుడు ఇక్కడ ఎక్స్ ఎంతో నీకు తెలిసిద్ది. అప్రాక్సిమేషన్గా ఎంత వచ్చిందంటే నలభై తొమ్మిది వే నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై అనేది వచ్చింది. పాయింట్ అర్థమైందా? నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై అనేది వచ్చింది. అదే రెండు వేల ఐదులో జనాభా ఎంత అంటే ప్రస్తుతం ఎంత ఉంది రెండు వేల మూడులో? అప్పుడు చేసేయచ్చు మామూలుగా. రెండు వేల మూడులో యాభై నాలుగు వేలు ఉంది కాబట్టి రెండు సంవత్సరాల తర్వాత అంటే ఇంటూ నూట ఐదు బై వంద ఇంటూ ఇంటూ నూట ఐదు బై వంద. సో వెనక సంవత్సరాలు ఇచ్చినప్పుడు ఎక్స్ని పెట్టుకొని అంటే రెండు వేల ఒకటిలో జనాభా నాకు తెలియదు ఎక్స్ అనుకుంటే అప్పటి నుంచి సంవత్సరానికి ఐదు శాతం మళ్ళీ ఒక సంవత్సరానికి ఐదు శాతం పెరుగుకుంటా వస్తే ఇప్పుడు రెండు వేల మూడులో యాభై నాలుగు వేలు ఉంది. దీన్ని సాల్వ్ చేస్తే ఎక్స్ వచ్చింది. అలా కాకుండా రెండు వేల ఐదులో అంటే అంటే ఇప్పుడు ఈ యాభై నాలుగు వేలు రెండు వేల మూడులో ఉంది, దీని తర్వాతే ఉంది కాబట్టి నో ప్రాబ్లం. నూట ఐదు బై వంద ఇంటూ నూట ఐదు బై వంద చేస్తే అప్రాక్సిమేషన్ ఆన్సర్ ఎంత వచ్చింది? యాభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు అనేది వచ్చింది. తర్వాత లెక్క చూడండి. ఒక ప్రయోగశాలలో జరిపిన ఒక నిర్దిష్ట ప్రయోగంలో బ్యాక్టీరియా గంటకు రెండు పాయింట్ ఐదు శాతం వృద్ధి చెందుతుందని గుర్తించారు. ప్రారంభ దశలో ఐదు లక్షల ఆరు వేలు ఉన్న బ్యాక్టీరియా రెండు గంటల తరువాత ఎంత ఉంటుంది? చూడండి ఒకసారి జాగ్రత్తగా. రెండు పాయింట్ ఐదు శాతం వృద్ధి వృద్ధి చెందుతుందని గుర్తించారంట. బ్యాక్టీరియా గంటకు రెండు పాయింట్ ఐదు శాతం వృద్ధి చెందుతుంది. That means నూట రెండు పాయింట్ ఐదు అని అంటే ఐదు లక్షల ఆరు వేలు ఇంటూ నూట రెండు పాయింట్ ఐదు డివైడెడ్ బై వంద ఇంటూ నూట రెండు పాయింట్ ఐదు డివైడెడ్ బై వంద చేయాలి. రెండు రెండు గంటల తర్వాత ఎంత ఉంటుంది? ఈ లెక్కను సాల్వ్ చేస్తే నీకు అంత ఆన్సర్ ఎంత వచ్చిందంటే ఐదు లక్షల ముప్పై ఒక వేల ఆరు వందల పదహారు పాయింట్ రెండు ఐదు అనేది ఆన్సర్గా వస్తుంది. అసలు చెక్ చేసే పనే లేదండి. ఇదిగో ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు కట్ అయిపోతే, ఇందులో ఒక సున్నా ఇందులో ఒక సున్నా కట్ అయిపోద్ది. పోనీ ఈ సున్నా కూడా కట్ చేసి ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకున్నాం అనుకో, యాభై పాయింట్ ఆరు ఇంటూ నూట రెండు పాయింట్ ఐదు ఇంటూ నూట రెండు పాయింట్ ఐదు, జస్ట్ అంతా మల్టిప్లికేషనే. మల్టీ అంతా ఐదు వందల ఆరుని వెయ్యి ఇరవై ఐదు వెయ్యి ఇరవై ఐదుని మల్టిప్లై చేసేసి మొత్తానికి మూడు డెసిమల్స్ పెట్టేసామనుకో ఆన్సర్ అయిపోయింది. తర్వాత చూడండి, ఒక స్కూటర్ను నలభై రెండు వేలకు కొనిన సంవత్సరానికి తరుగుదల రేటు ఎనిమిది శాతం ఉంటే ఒక సంవత్సరం తర్వాత దాని విలువ ఎంత అన్నాడు. స్కూటర్ని నలభై రెండు వేలకు కొన్నాడంటండి, తరుగుదల రేటు ఎనిమిది శాతం ఉంటే సంవత్సరం తర్వాత దాని విలువ ఎంత అన్నాడు. అంటే సంవత్సరానికి ఎనిమిది శాతం తగ్గిపోతే తొంభై రెండు శాతం మాత్రమే విలువ ఉంది. అర్థమైందండి? ఇప్పుడు నాకు తొంభై రెండు శాతం మాత్రమే విలువ ఉంది. కొన్నప్పుడు నలభై రెండు వేలు, మీరు దీన్ని చక్రవడ్డీ కూడా చేయవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే నలభై రెండు వేలు అయితే తొంభై రెండు శాతమే అయితే ఎంత? జస్ట్ ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు కట్ చేసి నలభై రెండు ఇంటూ తొంభై రెండు చేయండి. నలభై రెండు ఇంటూ తొంభై రెండు చేశారనుకో మూడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు, పక్కన ఒక సున్నా ఉంది కాబట్టి ఒక సున్నా పెట్టండి, అయిపోయింది ఆన్సర్. పాయింట్ అర్థమైందా? కొన్నప్పుడు నలభై రెండు వేలు ఉందండి, ఇప్పుడు ఎనిమిది శాతం తగ్గిపోయిందండి, అంటే ఎంత అయింది? తొంభై రెండు శాతం మాత్రమే అయింది. సో ఆ విధంగా లెక్కలు చేయాలి. ఓకేనా? ఈ విధంగా చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ఇవి చక్రవడ్డీ లెక్కలు కాబట్టి మరొక్కసారి వినడానికి ప్రయత్నించండి. ఒక సంవత్సరం వడ్డీయా, అర సంవత్సరం వడ్డీయా, నాలుగు నెలల వడ్డీయా చూసుకోండి. నాలుగు నెలలు అయితే ఇచ్చిన ఇచ్చిన వడ్డీ శాతాన్ని మూడుతో భాగించాలి. అర సంవత్సరం వడ్డీ అయితే ఇచ్చిన వడ్డీ శాతాన్ని రెండుతో భాగించాలి. సంవత్సరం వడ్డీ అయితే దేనితో భాగించవసరంలా. ఇచ్చిన శాతాన్ని ఎప్పుడు కూడా వందకు కలుపుకోండి. కలుపుకొని ఇంటూల్లో వేసేసుకోండి. ఎన్నిసార్లు, రెండు సంవత్సరాలు అయితే రెండు సార్లు, మూడు సంవత్సరాలు అయితే మూడు సార్లు, మూడున్నర సంవత్సరాలు అయితే మూడు సంవత్సరాలకు మామూలుగా మూడు సార్లు, అర సంవత్సరానికి వడ్డీని మార్చుకొని వేయాలి. ఇది గుమ గమనించండి. గమనిస్తే చక్కగా లెక్కలన్నీ సులభంగా మీరు చేయగలిగినట్టు సులభంగా ఈజీగా వచ్చేస్తాయి. పాయింట్ అర్థమైందండి? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ ఉంటే దాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, మేము కూడా చేయడానికి ప్రయత్నిస్తాం. Thank you.